మున్సిపల్ కార్పొరేషన్లో మరి మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ యొక్క పాలిటెక్నిక్ మైనారిటీ గర్ల్స్ హాస్టల్ ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏకైక మైనారిటీ పాలిటెక్నిక్ కాలేజ్ హాస్టల్లో ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రధానంగా మహిళలు, స్టూడెంట్స్, లేడీస్ RO వాటర్ అంటే మినిమము మనము ఎంత తిన్నా ఎట్లా ఉన్నా ఖచ్చితంగా మినిమం ఒక రెండు మూడు గంటలకైతే వాటర్ కంపల్సరీ కావాలి. ఆ వాటర్ తీసుకోవడానికి వీళ్ళు పక్కన కాలేజీ దగ్గరికి వెళ్ళి బాటిల్స్ ఫిల్ చేసుకొని రావడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. The same time night టైంలో కూడా వాటర్ లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్న తరుణంలో ఇక్కడ ప్రిన్సిపల్ గారు అప్రోచ్ అయినారు, రామకృష్ణ సార్ గారు. వారి సూచనల మేరకు మినిమం తాగడానికి వాటర్ ఉండాలి పిల్లలకనే ఒక ఉద్దేశంతో మరి ఈరోజు ఈ యొక్క హాస్టల్లో వాటర్ ఫెసిలిటీస్ RO ప్లాంట్ నిర్మించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా గౌరవనీయమైన కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు అందరూ, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే బ్యాంక్ చైర్మన్ గారు బంగారు బాబన్న గారితో పాటు వచ్చినటువంటి నాయకులు, స్టూడెంట్స్ అందరూ కూడా ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే మన ఉన్న భూభాగంలో అరవై శాతం పైన ఉన్నటువంటి వనరులు నీటి వనరులు అయినప్పటికీ మనకి మినిమం తాగడానికి ఉండే వాటర్ ఫెసిలిటీ కొన్ని కొన్ని ఏరియాలలో ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఈ యొక్క వాటర్ తాగడానికి అనుకూలంగా లేకపోవడం వల్ల సమస్యలు, అనారోగ్య సమస్యలు అనేటివి first of all A food తిన్నా ఎలా ఉన్నా ఫస్ట్ వాటర్ ఇంపార్టెంట్. ప్యూరిటీ ఉన్న వాటర్ తాగితేనే ఈరోజు ఆరోగ్యంగా ఉంటాము. అట్లా అని ఈరోజు కృష్ణా వాటర్ కూడా చాలా మంచిగా, అంటే కృష్ణా వాటర్ కూడా అన్ని ఫెసిలిటీస్ అన్ని విలేజెస్లో కానివ్వండి, కార్పొరేషన్లో కానీ, మున్సిపల్ కానీ కృష్ణా వాటర్ వస్తున్నాయి. కానీ ముఖ్యంగా ఈ యొక్క ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఈ యొక్క పిల్లలు ఈ హాస్టల్లో ఉండడానికి నీటి వసతులు కావాలని అడిగినప్పుడు స్పెషల్గా ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మరి దాంతోపాటు మన గౌరవనీయులు కార్పొరేటర్ గారు పిల్లలు ఇక్కడ ఊరికే రూమ్లలో ఉండి ఇబ్బంది పడే కంటే బయట ఈ చెట్ల కింద ఆహ్లాదంగా ఉండడానికి బెంచెస్ కూడా ఏర్పాటు చేస్తా అన్నందుకు ముఖ్యంగా దర్శన్ రెడ్డి అన్న గారికి స్పెషల్గా thanks తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న కార్పొరేటర్లు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఒక గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కానివ్వండి, ఏదైనా మన ప్రభుత్వము చేపడుతున్నట్టు కార్యక్రమాలకి చేదోడు వాదోడుగా ఉంటూ మనం కూడా మినిమము ఒక సామాన్య మనుషులాగా ఆలోచించి వాళ్ళ కనీస అవసరాలు తీర్చడానికి మనం ముందుకు రావాలని ఎవరినైనా నేను రిక్వెస్ట్ చేస్తూ ఈరోజు ఈ వాటర్ ప్లాంట్ స్టార్ట్ చేయడం అనేది ఒక గొప్ప విషయంగా భావిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక చైతన్యవంతమైన కార్యక్రమాలు చేపట్టడానికి ముందుకు రావాలని ఎస్పెషల్లీ మహేశ్వరం నియోజకవర్గంలో ఈ బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ కాదు, అన్ని మున్సిపాలిటీస్లో కార్పొరేషన్లో ఉన్నటువంటి నాయకులను కూడా రిక్వెస్ట్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ నివస నివసిస్తున్నటువంటి మా సోదరీమణులు ఆడపిల్లలు ఆరోగ్యంగా చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కాలేజ్ హాస్టల్ ప్రిన్సిపల్ కానివ్వండి, కాలేజ్ స్టాఫ్ కానివ్వండి, కాలేజ్ ప్రిన్సిపల్ కానివ్వండి, స్టాఫ్ అందరికీ కూడా స్పెషల్గా thanks తెలియజేస్తూ మరి మరిన్ని అవకాశాలు పిల్లలకి కల్పించాలి, వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా ఎటువంటి ఇబ్బందులు పడొద్దనే ఒక ముఖ్య ఉద్దేశంతో స్టాఫ్ అండ్ రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ అందియండి. The same time ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. ఏంటంటే ప్రభుత్వ విద్యా సంస్థలకి స్పెషల్గా ఫండ్ కేటాయించడం అనేది ఒక చరి ఒక మంచి నిర్ణయం తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి మనం కూడా మన రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ విద్యా సంస్థలకి ఏదైతే ఉందో ఆ ఫండింగ్ని కూడా మనం కూడా ఇక్కడ తీసుకొచ్చుకోవాలని నేను స్పెషల్గా సార్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ వీలైనంత త్వరగా మరి సీఎం గారిని కూడా కలవడం జరుగుతుంది. విద్య పట్ల అవగాహన, విద్య పట్ల మంచి నిర్ణయం తీసుకున్నటువంటి సీఎం గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మన పిల్లలందరూ కూడా చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పాలిటెక్నిక్ కాలేజ్లో ఇంత ముందు కూడా ఏ అవసరాలు ఉన్నా ఏ పనులు ఉన్నా మన కార్పొరేషన్ నుంచి చేస్తూ ఉన్నారు. మరి గౌరవ కమిషనర్ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, డిఈ గారికి, ఏఈ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.